సర్పంచ్ గారు సర్వర్ పద్మావతి గారిని సర్పంచ్ అభిమానులు రావడంలో చిక్కుతుంది. నాయకులందరూ కూడా అన్నిటిగా భావించొద్దని కోరుతున్నాం. పెద్ద మూలారెడ్డి గారికి నివాళులు అర్పిస్తున్నారు పెద్దలందరూ కూడా. మూలారెడ్డి, మూలారెడ్డి, సర్పంచ్ గారు బాబు ఇక్కడ ఎవరికి ఖాళీ చేయండి. పడాల రాము గారిని, గంగాధర్ చౌదరి గారు, దత్తుడు గారు, సిరసపల్లి నాగేశ్వరరావు గారు, సుధాకర్ రెడ్డి గారు, నాయకులందరూ కూడా రాజనగరం ఇన్ఛార్జి బొడ్డు ఇక్కడ కొంచెం ఖాళీ చేయండి, వెనక్కి వెళ్ళండి. ఇక్కడ ఖాళీ చేస్తే బాసు వీళ్ళందరినీ అక్కడ కుర్చీలో మేము ఎలా పంపిస్తాం? దయచేసి ఇక్కడ కొంచెం యూత్ ఖాళీ చేయించండి, అక్కడ కుర్చీలో కూర్చోండి.
నమస్కారం.
ఉన్నటువంటి ప్రాంతాలని సమస్యలు లేకుండా చేసేటువంటి బాధ్యతే ప్రతి నాయకుడిది, ప్రతి బాధ్యత అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, మళ్ళీ మన జిల్లా అందరి తరఫున కూడా చంద్రబాబు నాయుడు గారు పార్టీ తరఫున కూడా మరొక్కసారి మూలారెడ్డి గారికి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
పెద్దలు రామకృష్ణుడు గారు విషయం చెప్పడం జరిగింది. మొదటగా వారు నన్ను కన్విన్స్ చేయడానికి ఒకరోజు ప్రయత్నం చేయడం, నేను ఒప్పుకోకపోవడం, తర్వాత చంద్రబాబు నాయుడు గారు బాపట్ల పిలవడం, బాపట్లలో దాదాపుగా గంట సేపు వారితో సమావేశమైనప్పటికీ కూడా నేను పార్టీ మారనని నేను నా నిర్ణయాన్ని తెలియజేయడం, దాంతో చంద్రబాబు నాయుడు గారు మరలా bjp అధిష్టానంతో మాట్లాడి సీటు తెలుగుదేశం కొంచెం వేరే సీటు ఇవ్వడానికి చాలా ప్రయత్నం చేయడం, కాని పరిస్థితుల్లో మరలా పెద్దలు రామకృష్ణుడు గారు నన్ను ఒప్పించడానికి ప్రయత్నం చేసినప్పుడు నేను ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరైనా విషయం స్పష్టంగా మాట్లాడగలను, కానీ రామకృష్ణుడు గారి దగ్గర మాత్రం మాట్లాడలేను. అటువంటిది వారు ఫోన్ చేస్తే 3 సార్లు నేను ఫోన్ తీయలే. అప్పుడు వారు పెద్ద మనసు చేసుకుని శివారెడ్డి గారికి ఫోన్ చేసి, రాము నా ఫోన్ తీయట్లేదు, నాకు ఫోన్ చేయమని చెప్పడం, మరలా నేను ఫోన్ చేసిన తర్వాత వారు విషయం అంతా చెప్పడం, నన్ను కన్విన్స్ చేయడం, తర్వాత లోకేష్ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి నన్ను ఒప్పించడం జరిగింది. అటు ఒప్పించిన తర్వాత కూడా కొన్ని క్లిష్టమైన పరిస్థితులు ఏర్పడినాయి. క్లిష్టమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు chandrababunaidu గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని నేరుగా అమిత్ షా గారితోనే మాట్లాడి నా సీటు 23వ తారీఖున కన్ఫర్మ్ చేయడం జరిగింది. 23వ తారీఖున అప్పటికే నేను నామినేషన్ వేశాను. 23 ఉదయం కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత 23 సాయంత్రం నేను భారతీయ జనతా పార్టీలో చేరి మ్యాండేట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మొదట్లో 2012లో నేను రాజకీయాల్లోకి రానన్నప్పుడు కూడా ముందుగా రామకృష్ణుడు గారు ఆ రోజు ఒప్పించడం జరిగింది. 2009లో నందమూరి తారక రామారావు గారి విగ్రహం బెక్కువల్లో ఏర్పాటు చేసినప్పుడు మొట్టమొదటి గారు నాకు ఒక సంకేతం ఇచ్చారు, నువ్వు రాజకీయాల్లోకి రావాలని. ఆ సంకేతాన్ని కంటిన్యూ చేసి ఆ రోజు ఉన్న పరిస్థితులను చక్కదిద్ది ఆ రోజు నేను పోటీ చేయడానికి మార్గం సుగమం చేసింది కూడా ఆ రోజు యనమల రామకృష్ణుడు గారే. వారికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆ రోజు మరి వారు ఫోన్ చేసినా నేను ఫోన్ తీయకుండా వారి మనసును నొప్పించినందుకు ఈ బహిరంగంగా వారిని క్షమాపణ కోరుకుంటా ఉన్నా. ఇప్పుడు పూర్వ శాసనసభ్యులు శేషారెడ్డి గారు సందేశిస్తారు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అత్యంత వైభవంగా ఈ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహిస్తున్న పెద్దలు సూర్యనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారు పద్మావతి గారు, ఉప సర్పంచ్ బుజ్జి గారు, మిగిలిన వారి బృందం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ బృందం అత్యంత పటిష్టంగా ఉన్న గ్రామం ఇది. సూర్యనారాయణ రెడ్డి గారి ఆదేశాలతో ఇక్కడ 8 మంది ఒక వీర సైనికుల్లాగా ప్రతి కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహిస్తూ ఉంటారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే సమయాభావం అయింది, పెద్దలు చాలా మంది ఉన్నారు మాట్లాడాల్సింది. వారి సందేశాల్ని మనం వినే దిశగా వెళ్లే ముందు మీ అందరికీ నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. శ్రీ సోము వీర్రాజు గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాను.
సభాధ్యక్షులు రామకృష్ణారెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు అందరూ మూలారెడ్డి గారితో వ్యక్తిగతంగా ఉన్న పరిచయాల్ని ప్రజలకి ప్రతి సందర్భంలో తెలియజేయడం, ఒక రాజకీయ నాయకుడు కళను అభిమానించేటువంటి పెద్దలు ఏ విధంగా ఉన్నారు, మనం ఏ విధంగా ఉండాలి అనే ఆలోచనతో ఇలాంటి కార్యక్రమాలు మనం ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకి, ఉత్సాహంతో పాల్గొని ఈ గ్రామ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సభాధ్యక్షులు, మేధావిగా మేము పిలుచుకునేటటువంటి స్పీకర్ గారికి, ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి రామనారాయణ గారి మంత్రివర్యులకి, కందుల దుర్గేష్ గారికి, మంత్రివర్యులు సుభాష్ గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సభా మర్యాద ప్రకారం ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు చెప్పాలి. కానీ చాలా కాలాతీతమైనది కూడా అందరికీ ఒకే నమస్కారంతో సరిపెట్టుకుంటూ, ముందుగా పుట్టక ముందు నుంచి తెలుగుదేశంలో ఉండి మా బ్రదర్ మూలారెడ్డి గారు తెలుగుదేశానికి చేసిన సేవలను గుర్తుపెట్టుకుని అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశానికే పూర్తిగా అంకితమైపోయినటువంటి వ్యక్తి తప్పనిసరి పరిస్థితుల్లో ఈ
కందుల దుర్గేష్ గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాం.
మూడు చెప్పాలి, మూడు janasena, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ మూడు చెప్పాలి మనం. ఎన్డీఏ కూటమి
bjp, janasena, tdp మనంతా మాదే.
సభాధ్యక్షులు, సన్మిత్రులు, అనపర్తి నియోజకవర్గం శాసనసభ్యులు nallamilli ramakrishna reddy గారు, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి, సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో అనేక పర్యాయాలు ఎమ్మెల్యేగా నెగ్గి.
గారికి, అయ్యన్న పాత్రుడు గారికి, రామనారాయణ రెడ్డి గారికి, అలాగే సత్యప్రభ గారికి, శేషారావు గారికి, రేగిలి జోగేశ్వరరావు గారికి, వర్మ గారికి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మూలారెడ్డి గారు రెండవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడం, అందులో విశేషంగా ప్రజలందరూ కూడా అక్కడ మెడికల్ క్యాంప్లోని ఇక్కడ ఈ మీటింగ్లోని పాల్గొనడం చాలా సంతోషం. అదేవిధంగా 1970లో మూలారెడ్డి గారు రాజకీయ ప్రవేశం చేయటం, అందులో 83 నుంచి ఇప్పటి వరకు 10 సార్లు పోటీ చేయటం, మూలారెడ్డి గారు 4 సార్లు విజయాన్ని అందిపుచ్చుకోవటం, అలాగే 3 సార్లు పోటీ చేసి 2 సార్లు రామకృష్ణారెడ్డి గారు విజయం సాధించడం, దానికి మీ సహకారం ఎల్లవెల్ల కుటుంబానికి మీరు ఎప్పుడూ అండగా ఉన్నారు. అలాగే మూలారెడ్డి గారు కళావేదికను స్థాపించడం, కళాకారులు ఎంతో మందిని ప్రోత్సహించడం, నిత్యం ఆయన ప్రజల్లో ఉండటం, ఈ ప్రజా ఆదరణ ఎప్పటికీ ఈ కుటుంబానికి ఇలాగే ఉంటుందని ఆశిస్తూ మరొకసారి ఈ రెండో వర్ధంతికి నన్ను ఆహ్వానించి నిత్యం ఆయన నాతో టచ్లో ఉంటూ ఆయన నా గైడ్ లైన్స్ ఇస్తున్న పెద్దలకి ఆయనకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. Thank you. Ayyanna Patrudu గారికి, రామనారాయణ రెడ్డి గారికి, అలాగే సత్యప్రభ గారికి, శేషారావు గారికి, వేగిల జోగేశ్వరరావు గారికి, వర్మ గారికి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మూలారెడ్డి గారు రెండవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడం, అందులో విశేషంగా ప్రజలందరూ కూడా అక్కడ మెడికల్ క్యాంప్లోని ఇక్కడ ఈ మీటింగ్లోని పాల్గొనటం చాలా సంతోషం. అదేవిధంగా 1970లో మూలారెడ్డి గారు రాజకీయ ప్రవేశం చేయటం, అందులో 83 నుంచి ఇప్పటి వరకు 10 సార్లు పోటీ చేయటం, మూలారెడ్డి గారు 4 సార్లు విజయాన్ని అందిపుచ్చుకోవటం, అలాగే 3 సార్లు పోటీ చేసి 2 సార్లు.
సభాధ్యక్షులు, సన్మిత్రులు, అనపర్తి నియోజకవర్గం శాసనసభ్యులు nallamilli ramakrishna reddy గారు, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి, సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో అనేక పర్యాయాలు ఎమ్మెల్యేగా నెగ్గి ఎప్పుడో చిన్న వయసులోనే మంత్రి చేసి ప్రస్తుతం మా అందరినీ నడిపించేటువంటి మార్గదర్శకులుగా అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి, అదేవిధంగా నిలబడి ఉంటే ఆ విగ్రహాన్ని చూడటం ద్వారా రాజకీయాలు ఉన్న మాలాంటి వాళ్ళందరూ కూడా దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని ప్రజా జీవితంలో ఏ రకంగా ఉండాలనేటువంటి ఆలోచన చేయడానికి ఆ విగ్రహం, నిలువెత్తు విగ్రహం మాకు నిరంతరం దిక్సూచిగా నిలబడుతుందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తూ, నేను కొంచెం దూరం వెళ్ళవలసి వచ్చింది రాజకీయంగా. రాజమండ్రి రూరల్ నుంచి నిడదవోలు నియోజకవర్గానికి వెళ్ళాను.
కందుల దుర్గేష్ గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాను.
జై జై జనసేన, జై జనసేన.
మూడు చెప్పాలి, మూడు. janasena, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ మూడు చెప్పాలి మనం. ఎన్డీఏ కూటమి.
ఇండియా కూటమి, bjp, janasena, tdp మాదంతా మాదే.
సభాధ్యక్షులు, సన్మిత్రులు, అనపర్తి నియోజకవర్గం శాసనసభ్యులు nallamilli ramakrishna reddy గారు, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి, సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో అనేక పర్యాయాలు ఎమ్మెల్యేగా నెగ్గి.